కొండబిట్రగుంటలో వైఎస్ఆర్సీపీ శ్రేణుల మొక్కుల జాతర. అల్లూరు నుంచి వేలాది మంది బైక్ ర్యాలీగా రాక, కావలి నుంచి పాదయాత్రగా తరలి రాక, మన్నెమాల సుకుమార్ రెడ్డి వైఎస్ఆర్సీపీలో పునరాగమనంపై మొక్కులు తీర్చుకున్న పార్టీ క్యాడర్. నెల్లూరు జిల్లా కావలి వైఎస్ఆర్సీపీ సీనియర్ నాయకులు, కందుకూరు పార్టీ ఎన్నికల పరిశీలకులు మన్నెమాల సుకుమార్ రెడ్డిపై సస్పెన్షన్ ఎత్తివేయడంతో పార్టీ నాయకులు, కార్యకర్తలు వేలాదిగా శనివారం కొండబిట్రగుంటలోని శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి ఆలయానికి చేరుకుని మొక్కులు తీర్చుకున్నారు. మండల కేంద్రమైన అల్లూరు నుంచి 3000 మంది పార్టీ శ్రేణులు భారీ బైక్ ర్యాలీగా బయలుదేరి కొండబిట్రగుంటకు చేరుకున్నారు. వైఎస్ఆర్సీపీ జెండాలను బైక్లకు కట్టుకుని దారి పొడవునా జై జగనన్న, జై ప్రతాపన్న, జై సుకుమారన్న అంటూ నినాదాలతో హోరెత్తించారు. అలాగే ర్యాలీ ముందు భాగంలో డీజే సౌండ్స్తో మినీ ట్రక్ ఆటోలో జగన్ పాటలతో దారి పొడవునా సందడి చేశారు. కాగా అల్లూరు నుంచి బయలుదేరిన బైక్ ర్యాలీ అల్లూరు, బోగోలు మండలాలు మీదుగా జాతీయ రహదారిపై కొనసాగి కొండబిట్రగుంటకు చేరుకుంది. అలాగే కావలి నుంచి పార్టీ నాయకులు, కార్యకర్తలు పాదయాత్రగా బయలుదేరి జాతీయ రహదారి మీదుగా కొండబిట్రగుంటకు చేరుకున్నారు. కాగా కావలి పట్టణంతో పాటు కావలి రూరల్, ఒంగోలు, అల్లూరు, దగదర్తి మండలాల నుంచి పార్టీ నాయకులు, కార్యకర్తలు భారీగా కొండబిట్రగుంటకు చేరుకోవడంతో ఆలయ పరిసర ప్రాంతాలు వైఎస్ఆర్సీపీ జెండాలు రెపరెపలాడుతూ కళకళ్లాడింది. అనంతరం మన్నెమాల సుకుమార్ రెడ్డి ఆలయానికి చేరుకోవడంతో పార్టీ నాయకులు, కార్యకర్తలు మొక్కులు చెల్లించుకుని ప్రత్యేక పూజలు చేశారు. పార్టీ నాయకులు, కార్యకర్తలు భక్తుల కోసం ఏర్పాటు చేసిన అన్నదాన కార్యక్రమాన్ని మన్నెమాల సుకుమార్ రెడ్డి ప్రారంభించారు. ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డిని రెండోసారి ముఖ్యమంత్రి చేసుకోవడానికి, ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డిని మూడోసారి ఎమ్మెల్యేగా గెలిపించడానికి మన్నెమాల సుకుమార్ రెడ్డి నాయకత్వంలో పనిచేస్తామని మొక్కులు తీర్చుకున్నామన్నారు నాయకులు, కార్యకర్తలు.
నీవే నేత, నీవే దాత, జనము కోసమే మాయన్న రణము చేసెనే జగనన్నా. పేదోళ్ళ కన్నీళ్లు తుడిచే చేయి నీవన్నా, కళ్ళల్లో నిండే మా వెలుగే నీవన్నా, లేనోళ్ళ కష్టాలు తీర్చే నేత నువ్వన్నా, బాధల్లో ఓదార్పు నువ్వే జగనన్నా. మా కోసం ఉన్నావు ఓ తండ్రిలాగా, మా మాటే విన్నావు ఓ కొడుకులాగా, మాకున్న ధైర్యం నువ్వన్నా. జగనన్నా, ఓ జగనన్నా, నీలాగా మళ్ళొచ్చినాడు రాజన్నా. జగనన్నా, ఓ జగనన్నా, మమ్ము చల్లంగా చూడు.
మాయన్న. ముళ్ళ దారిలో నడిచినావన్నా, పల్లె తీరునే చూసినావన్నా, నిరుపేద గుండె చప్పుడు అయినావులే, మాగోడు చూసి గొంతు ఎత్తావులే, నిలువ నీడైనా లేని మా బతుకులే మార్చేయగా పిడికిలెత్తావులే. మాకై యుద్ధం చేసే ఒంటరి సైన్యం నీవే, నీవే జగనన్నా, ఓ జగనన్నా, నీలాగా మళ్ళొచ్చినాడు రాజన్నా. జగనన్నా, ఓ జగనన్నా, మమ్ము చల్లంగా చూడు మాయన్నా.
అక్షరాల 25 లక్షల ఇల్లులు కట్టిస్తాము. ప్రతి పేదవాడికి తోడుగా ఉంటాము.
చంటి పాపలా ఉన్నాయి రాష్ట్రం ఎదురు చూసేలే అన్నా నీ కోసం. ఈ కుళ్ళు కుట్రాలన్నీ చీల్చాలిలే, మా ఇళ్ళు వాకిళ్ళన్నీ మార్చాలిలే. మా కోసం చెమట ధార పోసావన్నా, నీ కోసం గెలుపు కానుకిస్తామన్నా. మాలో ఊపిరి నింపే రేపటి ప్రాణం నీవే, నీవే జగనన్నా, ఓ జగనన్నా, నీలాగా మళ్ళొచ్చినాడు రాజన్నా. జగనన్నా, ఓ జగనన్నా, మమ్ము చల్లంగా చూడు మాయన్నా.
జనం కోసమే పుట్టినవాడా పేదెవరు, నిన్న పేదెవరు, ఆ పేదెవరు, నిన్న పేదెవరు, జనం బాటనే పట్టినవాడా పేదెవరు, నిన్న పేదెవరు, ఆ పేదెవరు, నిన్న పేదెవరు. ప్రజల మనిషివి, ప్రభంజనానివి, పేరు పేరున ప్రేమ పొందిన పేదల ప్రాణానివి, గుమ్మాలకు పారాణివి. జనం కోసమే, జనం కోసమే, జనం కోసమే పుట్టినవాడా పేదెవరు, నిన్న పేదెవరు, ఆ పేదెవరు, నిన్న పేదెవరు.
నాన్నగారు పేదవాడి కోసం ఒక అడుగు ముందుకు వేస్తే జగన్ 2 అడుగులు ముందుకు వేస్తాడని చెప్పి చెప్తా ఉన్నా. ఏ పేదవాడికి కూడా ఆరోగ్యం బాగోలేకపోతే 1000 రూపాయల ఖర్చు దాటితే అది ఆరోగ్యశ్రీలోకి తీసుకొస్తాను అని చెప్పి ప్రతి పేదవాడికి భరోసా ఇస్తా ఉన్నా.
నా పెద్ద కొడుకు జగనంటాడు ఓ తండ్రి, నా చిన్న కొడుకు జగనంటూని ఓ తల్లి. ప్రతి తండ్రికి నీవే పెద్ద కొడుకువయ్యా, ప్రతి తల్లికి నీవే చిన్న కొడుకువయ్యా. గడప గడపలో నీ పేరు, వాడవాడలో నీ హోరు, పల్లె పల్లెలో పాపము నీవని ఒడిని పట్టినారు. గుండె గుండెలో నీ కోసం గుడిని కట్టినారు. ఆ పేదెవరు, నిన్న పేదెవరు, ఆ పేదెవరు, నిన్న పేదెవరు.
పేదవాడికి చెప్తా ఉన్నాను, ప్రతి పేద కుటుంబానికి చెప్తా ఉన్నాను, మీ పిల్లలను ఇంజనీర్ చదివిస్తారా, డాక్టర్ చదివిస్తారా, అంతకన్నా పెద్ద చదువులు ఏం చదివిస్తారో చదివించండి. ఎన్ని లక్షలు ఖర్చైనా పర్వాలేదు, నేను చదివిస్తాను అని చెప్పి మీ అందరికీ చెప్తా ఉన్నాను.
నా పలుగు పార జగనన్నాడు ఓ కూలీ, నా పాడి పంట జగనన్నాడు ఓ రైతు. కార్మికులు కర్షకులు అంతా ప్రేమించేయువ నేతవు నీవంట. మనిషి మనిషిలో నీ మమత మారు మోగగా నీ ఘనత, భావితరాల యువతకు తలలో నాలుకవైనావు. నవయుగానికి నాందిని పలికి నాయకుడైనావు. ఆ పేదెవరు, నిన్న పేదెవరు, ఆ పేదెవరు, నిన్న పేదెవరు, ఆ పేదెవరు, నిన్న పేదెవరు.
నేను ఇవాళ మీ అందరితో కూడా చెప్పేది ఒక్కటే, ఈరోజు దుష్ట చతుష్టయంతో యుద్ధం చేస్తా ఉన్నాం. మీ జగన్కు ఈనాడు తోడుగా ఉండకపోవచ్చు, మీ జగన్కు ఆంధ్రజ్యోతి తోడుగా ఉండకపోవచ్చు, మీ జగన్కు TV5 అండగా ఉండకపోవచ్చు, కానీ మీ జగన్కు మీ మీద నమ్మకం ఉంది.
జనాభిమానపు సునామీ మళ్ళీ పూరించాడు రశంఖ.
సిద్ధం జగనన్న, నీ సంకల్పానికి సారథులవుతా.
దుష్ట చతుష్టయ సంహారానికి మళ్ళీ.